యూదులు ప్రపంచంలోనే అతిపెద్ద ధనవంతులు ఎందుకు? పెద్ద పెద్ద కంపెనీలతో సహా అన్ని వారివే అని ఒక ముస్లిం వ్యక్తి ఒక యూదుడిని ప్రశ్నించగా ఆ యూదుడిలా సమాధానమిచ్చాడు. మేము మా జీవితంలో మూడు సూత్రాలను పాటిస్తాము. ఆ మూడు సూత్రాలే మా విజయానికి కారణాలు. మొదటి కారణం ఉన్నతమైన విద్యను పొందటం. రెండవ కారణం, మేము మా పిల్లలకు చిన్నప్పటి నుంచే బిజినెస్ చేసే విధానాన్ని నేర్పిస్తాము. మూడవ కారణం సోదరాభావం. మేము ప్రపంచంలో ఎక్కడ నివసించినా సరే మేము ఒకరికొకరు మద్దతిస్తాము మరియు కలిసిమెలిసి ఉంటాము. ఇందులో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఆ యూదుడు ఆ ముస్లిం వ్యక్తితో ఇలా అన్నాడు, మేము ఈ మూడు సూత్రాలను అంతిమ దైవ ప్రవక్త అయినటువంటి ముహమ్మద్ గారి నుండి నేర్చుకున్నాము. కానీ ఈరోజు ముస్లింలు ముస్లిమేతరులను చూసి నేర్చుకుంటున్నారు. కాబట్టి ఇదే విషయాన్ని అల్లాహ్ ఖుర్ఆన్లో ఇలా అన్నాడు. సూర అహ్జాబ్ అధ్యాయం ముప్పై మూడు వాక్యం ఇరవై ఒకటి, లఖద్ కాన లకుం ఫీ రసూలిల్లాహి Uswatun Hasanah. నిశ్చయంగా అల్లాహ్ యొక్క ప్రవక్తలో మీ కొరకు ఉత్తమమైన ఆదర్శమున్నది.